పార్టీ ఫిరాయింపులపై బీఆర్ఎస్ నాయకులు మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు ప్రజామిత్ర డెమోక్రటిక్ ఫ్రంట్ వ్యవస్థాపక అధ్యక్షులు కొరివి వేణుగోపాల్. తెలంగాణలో రాజకీయాలను భ్రష్టు పట్టించిన ఘనత బీఆర్ఎస్ కేసీఆర్దని, అలాంటి మీకు ఫిరాయింపుల చట్టంపై మాట్లాడే నైతిక అర్హత లేదన్నారు. karimnagar లో మీడియాతో మాట్లాడిన కొరివి పార్టీ ఫిరాయింపు చట్టం 3 దశాబ్దాల క్రితమే అమల్లోకి వచ్చి చట్టం కూడా చాలా డెవలప్ అయిందన్నారు. ఈ చట్టాన్ని చాలా రాష్ట్రాల్లో అమలు చేశారని, సుప్రీంకోర్టు కూడా పలు తీర్పులు ఇచ్చిందన్నారు. నిన్న హైకోర్టు ఇచ్చిన తీర్పును కూడా స్వాగతిస్తున్నామన్న కొరివి ఇప్పుడు తెలంగాణ బీఆర్ఎస్ నాయకులు పార్టీ ఫిరాయింపుల చట్టంపై మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందన్నారు. 2014 నుంచి 2018లో వేరే గుర్తులపై గెలిచినటువంటి నాయకులతో పాటు పార్టీలని విలీనం చేసుకున్నప్పుడు సమర్థించుకున్నటువంటి మీకు అప్పుడు ఫిరాయింపుల చట్టం, సుప్రీంకోర్టు తీర్పులు గుర్తు రాలేదా అంటూ నిలదీశారు. ఒక పార్టీ సింబల్పై గెలిచిన వారు ఇంకో పార్టీలోకి పోవద్దు, చేర్చుకోవద్దు అనడాన్ని నేను సమర్థిస్తున్నానన్న కొరివి తెలంగాణలో రాజకీయాలను భ్రష్టు పట్టించిన ఘనత కేసీఆర్దన్నారు. పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని తుంగలో తొక్కి ఫిరాయింపుల కల్చర్ తీసుకువచ్చిందే బీఆర్ఎస్ అని, ఇప్పుడు తెలంగాణలో నడుస్తుందని మీరు మొదలుపెట్టిన గేమేనన్నారు.
తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా పార్టీ ఫిరాయించి టీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. అప్పుడు దాని గురించి ఈ టీఆర్ఎస్ పార్టీ నాయకులు సమర్థించుకున్నారు. తర్వాత మళ్ళీ 2018లో మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలను, సిపిఐ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలను, ఇండిపెండెంటు వీళ్ళందరినీ కూడా టీఆర్ఎస్ పార్టీలో మళ్ళీ అసలు పార్టీలనే విలీనం చేసుకున్నారు. కేసీఆర్ ఏం మాట్లాడిన జెండా లేదు, ఎజెండా లేదు, అందరు పార్టీలు ఇడ్సబెట్టి టీఆర్ఎస్ పార్టీలో చేరువురి అని దాదాపు అన్ని పార్టీలకు ఒక్కొక్క పార్టీలో 20-30 సంవత్సరాల నుంచి ఉన్న సీనియర్ నాయకులను కూడా పీసీసీ అధ్యక్షునిగా చేసినటువంటి డి శ్రీనివాసు, పీసీసీ అధ్యక్షుని చేసినటువంటి కేశవరావు, ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా టీఆర్ఎస్ పార్టీలో చేర్చుకొని ఎమ్మెల్యేలను, ప్రజాప్రతినిధులను, కార్పొరేటర్లను, కౌన్సిలర్లను, ఎంపీటీసీలను, సర్పంచులను, వేరే పార్టీ సింబల్ మీద గెలిచినటువంటి వాళ్ళను టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు 2014లో, 2018-19లో చేర్చుకున్నప్పుడు వాళ్ళు చాలా సమర్థించుకున్నారు.